సొసైటీకి నూతనంగా ఎన్డీఏ కూటమి తరఫున నియమితులైన చైర్మన్లు డైరెక్టర్లు ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు రాజనగరం నియోజకవర్గంలో ప్రాథమిక వ్యవసాయ సహకార ప్రపతి సంఘం సొసైటీకి నూతనంగా ఎన్డీఏ కూటమి తరపున నియమితులైన చైర్మన్లు డైరెక్టర్లు రాజమండ్రిలో బత్తుల బలరామకృష్ణ గారి కార్యాలయములను వచ్చి మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు